వాలంటీర్ల వ్యవస్థకు మంగళమే. అవును, వరుసగా రెండో బడ్జెట్లో కూడా కేటాయింపులు అయితే లేవు. దీంతో 2.66 లక్షల మంది కుటుంబాలు వీధిపాలు. టీడీపీ కూటమి అధికారంలోకి రాగానే వీరికి వేతనాలు బంద్. 9 నెలలుగా ఆందోళన చేస్తున్నా స్పందించని సర్కారు. రాష్ట్రంలో పైరవీలు, పక్షపాతానికి తావు లేకుండా 5 ఏళ్ల పాటు లబ్ధిదారుల ఇళ్ల వద్దనే ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందించి దేశవ్యాప్తంగా ప్రజల ప్రశంసలు అందుకున్న వాలంటీర్ వ్యవస్థ కూటమి ప్రభుత్వం అటకెక్కించిందనమాట. గత ఏడాది ఎన్నికల ముందు తమ ప్రభుత్వ అధికారంలోకి వస్తే వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామని, గౌరవ వేతనం అయితే పెంచి రెట్టింపు చేస్తామని వారి ఇక్కడ భారీ హోల్డింగ్లు అయితే పెట్టారన్నమాట, హోరెత్తించారు. అధికారంలోకి వచ్చాక ఆ వ్యవస్థను చిదిమేశారు. తాజాగా ప్రవేశపెట్టిన బడ్జెట్లో కూడా నిధులు కేటాయించకపోవడంతో 2,66,000 మంది వాలంటీర్లకు అయితే రోడ్డుని పడేశారన్నమాట. నిరుద్యోగ యువతకు పెద్ద ఎత్తున ఉపాధి అయితే కల్పించడం కోసం గతంలో తీసుకొచ్చిన దాన్ని వీరైతే ఆర్పేశారు. వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తామని చెప్పేసి ఒక పక్కన తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిగా మీకు హామీ అయితే ఇస్తున్నాం, మీ ఉద్యోగాలు మీ తీసేయం, వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తామని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నాం. ఉగాది పండుగ రోజున తీపి కబురు మీ అందరికీ ఇస్తాం, 5,000 కాదు రాబోయే రోజుల్లో 10,000 అందిస్తామని చెప్పేసి చెప్పుకుంటూ వచ్చారనమాట. ఇప్పుడైతే మొత్తంగా తీసేశారు, బడ్జెట్ కూడా కేటాయించలేదు. సో ఇది మనకు వాలంటీర్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.